హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. సెప్టెంబర్ మూడు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, బహుళపక్షం, తిథి అమావాస్య ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి భాద్రపద శుక్లపాడ్యమి, వారం మంగళవారం, భౌమవాసరే, నక్షత్రం పుబ్బ, రాత్రి రెండు గంటల యాభై నిమిషాల వరకు, యోగం సిద్ధం, రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు, కరణం నాగవం ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి కింస్తూఘ్నం సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు, మరల రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, సూర్యరాశి సింహం, చంద్రరాశి సింహం, సూర్యోదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేను నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.